తెలంగాణ ప్రముఖులు బిరుదులు. తెలంగాణ గాంధీ భూపతి కృష్ణమూర్తి, తెలంగాణ సరిహద్దు గాంధీ జమలాపురం కేశవరావు, తెలంగాణ కురువృద్ధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆది హిందూ ఉద్యమ పితామహుడు భాగ్యరెడ్డి వర్మ, తెలంగాణ పితామహుడు కొండా వెంకట రంగారెడ్డి, తెలంగాణ ఝాన్సీ లక్ష్మీబాయి సంగెం లక్ష్మీబాయి, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్. వీరినే ఆచార్య కొత్తపల్లి జయశంకర్ అని చెప్పి పిలుస్తాం. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్. హైదరాబాద్ సంస్కరణల పితామహుడు సాలార్జంగ్ వన్. వీరి అసలు పేరు మీర్ తురాబ్ అలీ ఖాన్. గ్రంథాలయోద్యమ పితామహుడు కొమర్రాజు లక్ష్మణరావు. రాయబాగన్ ఆడసింహం రాణి శంకరమ్మ. తెలంగాణ సహజ కవి అందెశ్రీ. భారత ఆధునిక ఆర్థిక సంస్కరణల పితామహుడు పివి నరసింహారావు. తెలంగాణ టైగర్ నల్లా నరసింహులు. షాహిర్ ఏ ఇంక్విలాబ్ విప్లవ కవి మఖ్దూం మొయియుద్దీన్. భూదానోద్యమ పితామహుడు వినోబా భావే. సర్దార్ సర్దార్ అనే బిరుదు గల తెలంగాణ వ్యక్తి జమలాపురం కేశవరావు. ప్రజా యుద్ధ నౌక గద్దర్. హైదరాబాద్ సింహం పండిత నరేంద్ర. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట పితామహుడు రావి నారాయణ రెడ్డి. సహజ కవి బమ్మెర పోతన. శాంతి విప్లవ కవి దాశరథి కృష్ణమాచార్యులు. ఇలా తెలంగాణ ప్రాంతానికి చెందిన ప్రముఖ వ్యక్తులు వారి బిరుదులు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక మార్కు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్లో ఈ తెలంగాణ ప్రముఖులు వారి బిరుదులకు సంబంధించి ఒక ప్రశ్న వస్తూ ఉంది. ధన్యవాదాలు.